హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. రోజు ఒకే రకం టిఫిన్స్ బోర్ కొడుతున్నాయి కదండి. ఆయిల్ లేకుండా టిఫిన్ చేయడం అంటే చాలా కష్టం. ఏదైనా హెల్తీగా తినాలని అనుకుంటున్నారా? అందుకే ఈరోజు ఆయిల్ లేకుండా కడుపు నిండా తినే healthy breakfast రెడీ చేసేసుకుందాం. ఈ breakfast ని తీసుకుంటే చాలు, 2 to 3 hours వరకు ఆకలి కూడా వేయదు. మనం అన్ని పనులు ఎనర్జెటిక్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక పావు కప్పు పెసరపప్పుని తీసుకొని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ లేవగానే పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు సోకయ్యేలోగా ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసేసుకుందాం. చూడండి, పెసరపప్పు సోకైపోయింది. అందులో ఉన్న వాటర్ అంతటిని వడకట్టి ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులో సన్నగా తురిమిన ఒక క్యారెట్, అలాగే ఒక కీరా దోశ, 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి, కట్ చేసిన ఒక ఆనియన్, కట్ చేసిన 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, హాఫ్ లెమన్ వేసి వాటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పులుపు ఎక్కువగా కావాలంటే మొత్తం నిమ్మకాయని యాడ్ చేసుకోవచ్చు. అందులోనే మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే చాలు. మన healthy breakfast అయిన Moongdalsalad రెడీ అయిపోయినట్లే. ఇందులో మన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చి కొబ్బరి. కొబ్బరిని రోజు ఏదో విధంగా వంటల్లో వాడుతూ ఉంటాము. కానీ పచ్చి కొబ్బరి తినడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి తొందరగా ఎనర్జీ కూడా గెయిన్ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, subscribe on my channel. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసినట్లుగా ఉంటుంది. Thank you for watching.